చల్లని కూల్ కూల్ వెదర్లో దుంపను ఉడకపెట్టుకొని తింటున్నాము. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Rupesh. Welcome back to my channel Sailu gardening. మా వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా స్కిప్ చేయకుండా చూడండి.
మన పక్క అబ్బాయి రంగనాథం ఇచ్చిన కల్లంగండిది కడుతున్నాం. వీటిని ఉడకబెట్టుకుంటే సూపర్గా ఉంటాయి. దారా రూపేష్. ఇది ఇంత పెద్దగా ఉండేపటికి ఉడకదు, అందుకని మనం ఏం చేసుకుందాం అంటే పీసెస్ పీసెస్ కట్ చేసుకుందాం. పట్టుకో రూపేష్. చూసారు, పాలు లాగా వస్తుంది. కొంచెం రైట్ రా. ఇందమ్మా. నీళ్ళు పట్టరా. ఇప్పుడు మనం ఆ కలంగిని ఉడకబెట్టుకుందామండి. టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఒక పూట స్నాక్స్ కవర్ అయిపోతాయి. కొంచెం ఉప్పు వేసుకుందాం అండి, టేస్ట్గా ఉంటుంది. తమిళనాడులో అయితే దీన్ని నేను చూశాను, గడ్డి పెట్టి కడుతున్నారు ఆవిరికి. అంటే విడిపోకుండా, ఇది విడిపోతాయి. ఒక్కొక్కటి వచ్చి 4 పీస్ 5 పీస్ కింద విడిపోతాయి ఆవిరి ఎక్కువ అయ్యేపటికి. తమిళనాడులో ఏం కడుతున్నారంటే చుట్టూరు ఒక దారం లాంటిది కడుతున్నారు. మన తాటిది లేకపోతే అరటిది ఏదైనా ఆకుంటే చూసారా, అది కడుతున్నారు. అప్పుడు విడదు, అమ్ముకుంటాక కొంచెం అందంగా ఉంటుంది అది.
ఉడికింది, ఇంకా తీసి చూద్దాం. ఉడకటం అయ్యే లోపల వర్షం స్టార్ట్ అయిపోయింది. ఈ కూల్ కూల్ వెదర్లో దుంపల్ని తింటున్నాము. లావుగా ఉన్న దుంపలు ఉడకలేదు, అందుకని సన్నగా ఉన్న దుంపలన్నీ తినేసాము. లావుగా ఉన్న దుంపలన్నీ మళ్ళీ మేము బాయిల్ చేసుకున్నాము. మీకు గనక మా ఐడియా నచ్చితే please like, share and subscribe to our channel Sailu gardening. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye. Thanks for watching our video.